హాయ్ ఫ్రెండ్స్, ఈ డ్రెస్ గురించి ఆల్రెడీ చెప్పాను కదా, meeshoలో తీసుకున్నాను, ఫైవ్ ఫిఫ్టీ పడిందని. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్ అండి. అయితే దీని గురించి నిన్న వినాయక చవితికి వేసుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పక్క క్లియర్గా అన్నారు, అందుకని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా పైన ప్లెయిన్ వచ్చిన కింద మొత్తం కూడా వర్క్ వచ్చింది చూడండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిల్స్ దగ్గర కూడా మనకి కట్ వర్క్ మోడల్లో ఇలా డిజైన్ వచ్చేసింది. అలానే నేనైతే ఎక్సెల్ తీసుకున్నాను. మీడియం సైజ్ వాళ్ళు ఇలా ఒక సైజు పెద్దగా తీసుకుంటే మనకి ఖర్చులు వేసుకోవడానికి ఉంటుంది. నెక్కి చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. అలానే నడుం దగ్గర కూడా కట్ వర్క్ మోడలే వచ్చింది. మొత్తం కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మనకి జార్జెట్ క్లాత్, మనకి ఇలా త్రీ బై ఫోర్త్ వరకు వస్తుంది. మనకి ప్రిల్స్ మోడల్ గురించి మనకి చాలా పఫీగా ఉంది. లైనింగ్ వచ్చేసి లోపల మనకి క్రేప్ లైనింగ్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, హై నెక్లోకి వస్తుంది. లోపలంతా కూడా ఓవర్లాక్ వచ్చింది కాబట్టి దారాలు వస్తాయి అన్న ప్రాబ్లం ఉండదు. చున్నీ చూడండి, నేను నెట్ క్లాత్కి ఇలా లేస్ వేసి రెడీ చేసుకున్నాను, సమోసా లేస్. దీన్ని కూడా ఇలా పేరప్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్ కానీ సేమ్ కలర్ కానీ చున్నీస్ తోటి మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అయితే దీని లింక్ అనేది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. మనకి పోస్ట్ అంటే మన ఛానల్కి వెళ్ళిన తర్వాత చివరిలో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ చెక్ చేయండి, లింక్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.